ఓం శ్రీమాత్రే నమః. ఎంఎస్ రామారావు గారు ఆలపించిన సుందరకాండ పారాయణం పదిహేనవ రోజు. ఓ సీత, నీవెంత గడసరివే, ఎవరితో ఏమి పలుకుచుంటివే? ఎంతటి కర్ణ కఠోర వచనములు, ఎంతటి ఘోర అసభ్య దూషణలు, నీపై మోహము నన్ను బంధించెను, లేకున్న నిన్ను వధించియుందును అని గర్జించెను ఘనకరగాత్రుడు క్రోధోదీప్తుడై దశకంఠుడు. నీకొసగిన ఏడాది గడువును రెండు నెలలలో ఇక తీరిపోవు, అంతదనుక నిన్నంటగరాను, ఈ లోపున పగోగులు కనుగొను, నన్ను కోరని నిన్ను బలాత్కరించను, నను కాదను నిన్ను కనికరించను అని గర్జించెను ఘనకరగాత్రుడు క్రోధోదీప్తుడై దశకంఠుడు. ఓ రావణ, నీ క్రొవ్విన నాలుక గిజగిజలాడి తెగిపడదేమి? కామాంధుడా, నీ క్రూర నేత్రములు గిరగిర తిరిగి రాలిపడవేమి? పతి ఆజ్ఞ లేక ఇటులుంటిగాని త్రుటిలో నిన్ను దహింపనాయేమి అని పల్కె సీత దివ్యస్వరమున తృణము కన్న రావణుడే హీనమన. క్రోధాగ్ని రగుల రుషరుషలాడుచు కొర కొర చూచుచు నిప్పులు గ్రక్కుచు తన కాంతలెల్ల కలవరమందగ గర్జన చేయుచు దిక్కుల దరగా సీత నెటులైన నొప్పించుడని ఒప్పుకొననిచో భక్షించుడని రావణాసురుడు అసరువనితలను ఆజ్ఞాపించి మరలిపోయెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్.